బెల్లంపల్లి పట్టణంలో నూతనంగా నిర్మించిన కూరగాయల మార్కెట్ భవన రూమ్ తో వీలైనంత అతి త్వరగా కేటాయించాలని కోరుతూ కూరగాయల వ్యాపారులు ఈ రోజు బంద్కు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూరగాయలు వ్యాపారులు 200 మంది ఉండగా 108 స్టాల్స్ మాత్రం ఏర్పాటు చేశారని, మిగతా వారి పరిస్థితి ఏంటని వారు ప్రశ్నించారు. మిగతా 82 మందికి సైతం వేరే చోట స్థలం కేటాయించాలని కోరారు. వర్షాకాలం వచ్చిందంటే కూరగాయలు అమ్మడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, కాబట్టి త్వరగా షాపులు కేటాయించాలని కోరారు. అధికారులు ఇప్పటికే తెలిపినట్టుగా ఆగస్టు మొదటి వారంలో ఖచ్చితంగా షాపులు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
చెప్తారు, దాన్ని ఒప్పుకోలేక ఇప్పుడు ఏం చేయమంటావమ్మా? మరి దీన్ని మొత్తం కూడా సరే.
గౌరవనీయ మున్సిపల్ కమిషనర్ గారికి, మన మున్సిపల్ చైర్పర్సన్ గారికి నమస్కరించి విన్నపం ఏమనగా, మార్కెట్లో ఉన్న 200 మందికి ఉన్న స్టాళ్ళు 108 స్టాళ్ళు, మీరు 200 మందికి 108 స్టాళ్ళు ఇస్తారు. ఇస్తే వీరి మిగతా 82 మంది ఏడ బతుకుతారు? దీన్ని మీరు ఒక విధంగా ఆలోచించి మిగతా 82 మంది కూడా ఇంకో ప్లేస్ అలాట్ చేసి వాళ్ళకి కేటాయించి ఎంత త్వరగా మీరు దీన్ని అలాట్ చేసి మాకు మార్కెట్ ఇస్తే మేము ఇబ్బంది లేకుండా ఉంటాము. లేకపోతే ఈ వర్షాకాలం మాకు నానా ఇబ్బందులు పడుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు మొన్న ఇప్పుడు మేము ఈరోజు బంద్ పెట్టుకున్నందుకు మీరు వెంటనే స్పందించి ఆగస్టు మొదటి వారంలో ఓపెన్ చేస్తా అని చెప్పారు. ఇప్పుడు మరి ఆగస్టు మొదటి వారం ఓపెన్ అప్పటిదాకా మేము ఓపిక పడతాం. అప్పటి వరకు ఒకవేళ మేము అప్పటి వరకు కూడా మీరు ఓపెన్ చేయకపోతే మా పరిస్థితి ఏంది? దీన్ని మీరు ఎలా మాకు న్యాయం చేస్తారు? ఏదైనా ఉంటే మీకు మాతో వచ్చి మీకు చర్చలు చేసి మాకు తెలియజేయగలరని మా యొక్క విన్నపం.